యాక్ట్ ల్యాండ్ మైన్ ను మించి పేలింది. ఎన్నికల వేళ ఈ ఇష్యూ ఏపీ రాజకీయాలను కుదిపేస్తోంది. అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. టీడీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని వైసీపీ ఆరోపిస్తోంది. దీంతో రంగంలోకి దిగిన సీఐడీ విచారణ చేపట్టింది. చంద్రబాబు, లోకేష్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది.
Land titling act A P రాజకీయాల్ని ఓ కుదుపు కుదిపేస్తోంది. ఈ చట్టంతో ప్రజల భూములకు భద్రత ఉంటుందని ప్రభుత్వం చెబుతుంటే ఒరిజినల్ కాపీలు ఇవ్వరు, జెరాక్స్ మీ మొఖాన పడేస్తారంటూ విపక్షాలు భయపెడుతున్నాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై విపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని వైసీపీ నేతలు అంటున్నారు. పైగా రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై తొమ్మిదిన అసెంబ్లీలో యాక్ట్కు టీడీపీ మద్దతు తెలిపిందని చెబుతున్నారు. అసెంబ్లీలో టీడీపీ తరఫున పయ్యావుల కేశవ్ మాట్లాడిన వీడియోను విడుదల చేశారు.
రాష్ట్రంలో ఉన్న అధికార పక్షం ఇది ప్రతిపాదిస్తే ప్రతిపక్షం కూడా దీన్ని పూర్తి మద్దతు ఇచ్చిన యాక్ట్ ఇది. ఈరోజు దానికి రాజకీయ ప్రయోజనాల కోసము నీకు అధికారంలోకి రావాలనే యావ ఆత్రంతో ఏమి అస్త్రాలు లేక జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద ఆఖరికి దిగజారి దీనికి నువ్వు పూనుకున్నావు చంద్రబాబు నాయుడు.
బిల్లు తప్పకుండా ఒక పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళేటువంటి బిల్లు అధ్యక్ష. తప్పకుండా ఈ బిల్లును మేము ఆమోదిస్తున్నాం. అయితే మంత్రి గారు చెప్పినట్టు వారు లక్ష్యాల్ని చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఇవాళ భూమి కొనాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది నిజమైనటువంటి టైటిల్, డిస్ప్యూటెడ్ టైటిల్ అనేటువంటిది. ఈ పరిస్థితుల్లో ఈ బిల్లు రావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించింది అధ్యక్ష.
ఓవైపు నేతల మధ్య మాటల తూటాలు పేలుతుండగానే వివాదంపై ఈసీ ఆదేశాలతో సీఐడీ రంగంలోకి దిగింది. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై ఐవీఆర్ కాల్స్తో టీడీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని ఇటీవల ఈసీకి వైసీపీ ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదు ఆధారంగా ఐవీఆర్ కాల్స్ వ్యవహారంపై సీఐడీ దృష్టి పెట్టింది. ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణ మొదలుపెట్టింది. ఎఫ్ఐఆర్లో ఏ వన్గా చంద్రబాబు, ఏ టూగా లోకేష్ పేరును చేర్చారు అధికారులు. మరోవైపు తాడేపల్లిలోని వైసీపీ ఆఫీస్కు ఏపీసీఐడి అధికారుల బృందం వెళ్లింది. ఐవీఆర్ కాల్స్తో తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ చేసిన ఫిర్యాదుపై మరింత సమాచారం ఇవ్వాలని కోరింది. కంప్లైంట్ చేసిన ఎమ్మెల్యే మల్లాది విష్ణు స్టేట్మెంట్ను రికార్డు చేసింది. అటు మంగళగిరిలోని టీడీపీ ఆఫీస్కు సీఐడి బృందం వెళ్లింది. ఆఫీస్ ఇన్ఛార్జ్ అశోక్ బాబుకు నోటీసులు ఇచ్చింది. ఇవాళ విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. మొత్తంగా land titling act issue A P పాలిటిక్స్లో పొలిటికల్ ల్యాండ్ మైన్లా పేలింది. సిఐడి ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఎవరికి నోటీసులు ఇస్తుంది, ఎవరినైనా అరెస్టు చేస్తుందా అనే ఉత్కంఠ పెరుగుతోంది.